నువ్వు కూడా నాలాగే ఎప్పుడైనా ఇలా అనుకున్నావా, నేను చూస్తుందంతా నిజమేనా అని? లేదా నా మెదడు నాకు అలా చూపిస్తుందా? ఇది కొంచెం వింతగా అనిపించవచ్చు, కానీ నిజంగా మన మెదడు మనకి చాలాసార్లు నిజాన్ని పూర్తిగా చూపించదు. మనకి చిన్నప్పటి నుంచి ఒక అలవాటు ఉంది, కళ్ళతో చూస్తే అదే నిజం అనుకుంటాం కదా. కానీ అసలు విషయం ఏంటంటే కళ్ళు చూసేది కేవలం ఒక సమాచారం మాత్రమే. అంటే మనం చూసే ప్రతి విషయం మెదడు అర్థం చేసుకుని మనకు చూపిస్తుంది. ఇప్పుడు ఒక చిన్న షాకింగ్ విషయం, మన కళ్ళు చూసేది వెంటనే మనకు కనిపించదు కదా, కొంచెం ఆలస్యంగా కనిపిస్తుంది అనుకుందాం. అంటే మనం ఇప్పుడే చూస్తున్నాం అనుకునేది నిజానికి కొన్ని సెకండ్ల ముందు జరిగిపోయింది. ఇది వింటే ఇంకో విషయం అర్థమవుతుంది, అంటే మనం నిజాన్ని నేరుగా చూడటం లేదు, మన మెదడు తయారు చేసిన వర్షన్ని చూస్తున్నామని. ఇప్పుడు ఇంకో విషయం మీకు చెప్తాను. ఒకే పిక్చర్ని ఇద్దరు చూస్తే ఇద్దరికి వేరేలా కనిపించవచ్చు. అంటే పిక్చర్ అక్కడ మారలేదు, కానీ వాళ్ళు మెదడు అర్థం చేసుకున్న విధానం మాత్రం మారింది. అందుకే ఒకే ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ ప్రపంచంలో ఉన్నట్టుగా ఉంటుంది. ఇప్పుడు మన మెదడు చేసే పెద్ద పని ఏంటంటే ఫిల్టర్. మన చుట్టూ చాలా జరుగుతుంటుంది, అన్ని విషయాలు మనకి చూపిస్తే మనం అస్సలు హ్యాండిల్ చేయలేం. అందుకే మెదడు ఏం చేస్తుందంటే కొన్ని మాత్రమే మనకు చూపిస్తుంది, మిగతావి పట్టించుకోకుండా వదిలేస్తుంది. ఇక్కడే అసలు సమస్య మొదలవుతుంది. మెదడు మనకి నిజాన్ని చూపించదు, మనకి అవసరమైనట్టు చూపిస్తుంది. అవసరమైనట్టు అంటే నువ్వు ఏదైతే ఆలోచిస్తావో దాన్ని మాత్రమే చూపిస్తుంది. ఉదాహరణకి నీకు ఒక వ్యక్తి నచ్చకపోతే అతను మంచిగా మాట్లాడినా నీకు అతను ఫేక్గా కనిపిస్తాడు, అవునా? అదే నీకు ఒక వ్యక్తి బాగా నచ్చితే అతను తప్పు చేసినా నీకు పర్లేదులే అనిపిస్తాడు. అంటే మనము నిజాన్ని చూడటం లేదు, మనం ఒపీనియన్తోనే చూస్తున్నాం. ఇప్పుడు ఇంకో షాకింగ్ విషయం ఏంటంటే మన మెమరీ కూడా ఫుల్ ట్రూగా ఉండదు, మనకి అనిపిస్తుందంతే. కానీ నిజంగా మన మెదడు మెమరీని వీడియోలా సేవ్ చేయదు, మన మెదడు మెమరీని ఒక స్టోరీలా మళ్ళీ మళ్ళీ తయారు చేస్తుంది. అందుకే చిన్నప్పుడు జరిగిన కొన్ని విషయాలు మనకి నిజంగా అలా జరగకపోయినా మనకి అలా జరిగిందనే అనిపిస్తాయి. అంటే మన జ్ఞాపకాలు కూడా కొన్నిసార్లు మన మెదడు తయారు చేసినవే. ఇప్పుడు ఇంకో విషయం, నీ మూడ్ ఎలా ఉంటే నీకు ప్రపంచం అలాగే కనిపిస్తుంది. నువ్వు ఎప్పుడైనా ఇది అబ్జర్వ్ చేసావా? నువ్వు భయంతో ఉన్నప్పుడు ప్రపంచం ప్రమాదంగా కనిపిస్తుంది. నువ్వు హ్యాపీగా ఉన్నప్పుడు అదే ప్రపంచం చాలా బాగుంటుంది. నువ్వు కోపంగా ఉన్నప్పుడు అందరూ చెడ్డవాళ్ళలా కనిపిస్తారు. అంటే ప్రపంచం ఎలా ఉందో కంటే మన మనసు ఎలా ఉందో దాన్ని బట్టే ప్రపంచం మనకు కనిపిస్తుంది. మన స్క్రిప్చర్స్లో మాయ అంటారు కదా, అది కూడా ఇదే. ఈ ప్రపంచం ఫేక్ అని కాదు, కానీ మనం చూసే విధానం పూర్తి నిజాన్ని చూపించదు. అయితే మన మెదడు మనకి అబద్ధం చెప్తుందనుకుంటున్నారా? చెప్తుంది, కానీ మనల్ని మోసం చేయడానికైతే కాదు, మనల్ని కాపాడడానికే. కానీ మీకు ఇది ఒకసారి తెలిసాక మనకి ఒక అడ్వాంటేజ్ వస్తుంది. మన మెదడు ఎలా పనిచేస్తుందో తెలిసినప్పుడు మనమే మన ఆలోచనలు కంట్రోల్ చేయగలం. ఈ వీడియో తర్వాత ఒక్కసారి ఆలోచించు, నువ్వు ద్వేషిస్తున్న వ్యక్తి నిజంగా చెడ్డవాడా, లేదా నీ మెదడు అతన్ని అలా చూపిస్తుందా? నువ్వు భయపడుతున్న ఫ్యూచర్ నిజంగా భయంకరమా, లేదా నీ మెదడు క్రియేట్ చేసిన ఊహ మాత్రమేనా? నీ ఒపీనియన్ కామెంట్లో చెప్పు. ఇలాంటి డీప్ వీడియో కోసం తెలుగు డీప్ విజన్ని సబ్స్క్రైబ్ చేసుకో.